అప్పుడు ఆలోచిద్దాం ఏమో కానీ కానీ ఎక్కడ పగలు రాత్రి కష్టపడినారో వారు ఖచ్చితంగా నేను గుర్తు పెట్టుకుంటున్నాను. ఒక్కటే, ఎందుకంటే ఆ రోజు మేము మాకు టికెట్ దొరికినప్పుడు మా ఖలీల్ థియేటర్లో ఆ రోజు ఎంతమంది నాతో ఉన్నారో నాకు తెలుసు. ఏది అట్లాంటి వాళ్ళని ఎప్పుడు మర్చిపోను. నేను చాయ్ పే చర్చ అని ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. చాయ్ పే చర్చ స్టార్ట్ చేసినప్పుడు హరి అన్న కానీ సుధాకర్ అన్న కానీ చాలా మంది నాతో ఉన్నారు. వా ఉన్నా కానీ ప్రతి ఒక్కరు ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు శ్రీకాంత్ కానీ ప్రతి ఒక్కరు నాతో పనిచేశారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని నేను ఖచ్చితంగా నేను గుర్తు పెట్టుకుంటాం. మనమంతా పార్టీ కోసం కష్టపడదాం. మనం ఒకటి, మనం అందరం ఒకటి. ఏమంటే ఖచ్చితంగా మనం నెక్స్ట్ ప్రజల కోసం అంటే మనకు ఇప్పుడు ఎట్లా ఉందంటే అరే ఏదో మనం ఎమ్మెల్యే గెలిచినాం, నాన్నకు మంత్రి ఉండి హాయిగా ఉండి కాదు. మనం దొరికిన తర్వాత అనుకుంటున్నాం అరే ఇది ఇదే ఎక్కువ కష్టం రా, అది ఓడిపోతేనే ఈజీ ఉంటే ఇది కష్టం, ఎంత కష్టమో మాకు తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఏదన్నా కానీ ఇప్పుడు మనకు కరెక్ట్ ఇది ఉంది, ఏమన్నా రెస్పాన్సిబిలిటీ ఉంది ఇప్పుడు మనకు. మనం ఎక్కడ ఎవరితో కొట్లాడకుండా ఏమి మనం అందరం మనం అందరం పార్టీ కోసం పనిచేయాలా. ఎక్కడ నాన్నగారు కానీ పార్టీ కానీ ఎక్కడ బ్యాడ్ నేమ్ తీసుకురాకుండా. నిన్ననే ఒకటి మహిళ వాహిదాకి ఇప్పుడే మనం చెప్పినాము, ఆమెకి పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేస్తున్నాము. ఆమెకి పార్టీకి ఎటువంటి ఇది లేదు. ఎందుకంటే అట్లాంటి వాళ్ళని పార్టీ ఎక్కడ ఎంకరేజ్ చెయ్యదు. ఎవరన్నా ఇంకొకటి, ఎందుకంటే స్థలాల విషయంలో కానీ మీరంతా కొంచెం జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే ఇది పార్టీకి బ్యాడ్ నేమ్ తీసుకొస్తుంది అన్న, దానికోసం మీ స్థలాల దగ్గర కానీ ఏదన్నా కానీ ఎక్కువ ఇది కాకుండా, ఎందుకంటే మనకు బ్యాడ్ నేమ్ వస్తుంది అది. దానికోసం మీరు దయచేసి ఇవి ఇంకొకటి ఏదన్నా కానీ ఎక్కడ కానీ ఎవరన్నా కానీ మీ పేరు మిస్యూజ్ చేయకండి. మీరు అర్ధరాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ అన్నా కానీ నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ ఎప్పుడు ఆఫ్ ఉండదు, ఎప్పుడు ఆన్ ఉంటుంది. ఎప్పుడన్నా నేను మిస్ చేస్తే కూడా మీకు మళ్ళీ కాల్ బ్యాక్ చేసి చేస్తాను. కానీ ఏదన్నా కానీ మనం సమస్య ఉంటేనే ఇది చేద్దామన్నా. ఎందుకంటే ఇది మనకు చాలా ముఖ్యం, చాలా క్రిటికల్. ఎందుకంటే మనకు ఇరవై సంవత్సరాల తర్వాత మనకు పదవి వచ్చింది, మనకు ఎమ్మెల్యే సీట్ మళ్ళీ మనం తెచ్చుకున్నామన్నా. దానికోసం మళ్ళీ మళ్ళీ ఇట్లా మళ్ళీ ఈ అవకాశం మళ్ళీ ఎప్పుడు పోగొట్టుకోకూడదు. ఇది మనం స్టాండర్డ్ ఇంకా నంద్యాల అంటే ఇంకా స్టాండర్డ్ తెలుగుదేశం పార్టీ ఇంకా ఏమన్నా తెలుగుదేశం పార్టీని గట్టిగా ఇంకా ఎక్కువ ఇది ఇంకా ఐదు సంవత్సరాలు కాదు, ఇంకా ఇరవై సంవత్సరాలు మళ్ళీ తెలుగుదేశం పార్టీ నంద్యాల గడ్డ మీద ఉండాలంటే మనం అందరం మనలో కష్టపడి పనిచేయాలన్నా. ఏమి ఇప్పుడు ఏదో మనం హాయిగా ఉండాలంటే హాయిగా ఉండడానికి లేదన్నా ఖచ్చితంగా. ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి. ఇరవై సంవత్సరాలు వాళ్ళు నంద్యాలని ఎట్లంటే అట్లా ఇది చేశారు. ఎందుకంటే మనకు మెయిన్ సమస్య వచ్చి మురికి కాలువ సమస్య ఉంది. వార్డు వార్డులో పెండింగ్ వసూలు ఏమంటే వార్డు పెండింగ్ ఇది.
వసూ వసూళ్లపై అను అవగాహన ఉంది. ఇంకా సచివాలయం, ఎందుకంటే చాలా మంది సచివాలయం వాళ్ళ సొంత స్థలాల్లోనే పెట్టుకున్నారు వైసీపీ వాళ్ళు. అది కూడా కమిషనర్ గారితో మేము మాట్లాడినాం, ఖచ్చితంగా అట్లా పెట్టుకోకూడదు. ఏదన్నా మన వాళ్ళు ఎవరికి ఇబ్బంది కాకుండా ప్రజలకి ఎక్కడ మనకు మంచి సచివాలయం ఉంటే అక్కడనే పెడదాం మనమంతా. దాని తర్వాత ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ పొదుపు లక్ష్మిది సిఆర్పి వాళ్ళది, అది చాలా ఇంపార్టెంట్. మీ అందరికీ నేను ఇది ఇచ్చినాను అన్న, స్లిప్లు ఇచ్చినాను. మీరు వార్డులో మన వాళ్ళు ఎవరు మన వాళ్ళు అంటే వాళ్ళ పేరు రాసియండి. ఖచ్చితంగా ఈ సిఆర్పి అందరినీ మారుస్తాము. మీరు చెప్పిన వాళ్ళకి, ఎవరు పార్టీ కోసం పని చేసే వాళ్ళకి మళ్ళీ వాళ్ళ గురించి ఎంక్వైరీ కూడా చేస్తాం. ఎందుకంటే అన్న ఇది మాత్రం మన చుట్టాలి కానీ వీళ్ళకి కాదు కాదు, ఎవరు ట్వంటీ ఫోర్ అవర్స్ పార్టీ కోసం పని చేసా వాళ్ళకే మనం పెట్టుకుందాం, అంతే తప్ప మన వాళ్ళకి మన బంధువులకి వద్దు. ఎందుకంటే మనం పార్టీ కోసం పని చేయాలి, పార్టీ కోసమే కష్టపడాలి, దానికోసం వాళ్ళు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు చూశారు, వీళ్ళంతా మొత్తం వైసీపీ ఏజెంట్లుగా పనిచేశారు. మీరు చూశారో లేదో, ప్రతి వాళ్ళు వైసీపీ కార్యకర్త కన్నా వీళ్ళే ఎక్కువ పని చేశారు, మీరంతా చూశారు. దానికోసం మీ అందరికీ ఇచ్చినాను, ఎవరెవరు వాటిలో ఎంత వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి పేరు మీరు రాసి నాకు ఇవ్వండి. ఖచ్చితంగా మళ్ళీ నేను నాన్నగారి దృష్టికి తీసుకెళ్తాను. ఇంకొకటి నెక్స్ట్ మన ప్రోగ్రామ్ ఎట్లా ఉంటా ఉంటుందంటే మళ్ళీ ప్రతి వార్డులో మనం వెళ్తాము, ప్రతి వార్డులో ఏ సమస్య ఉన్నా మనం రాసుకుంటాము, మన లెటర్ హెడ్ తీసుకుంటాము. మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గర అటెస్టేషన్ తీసి మీతో పాటు ఏదన్నా సమస్య ఉంటే నేను కూడా కమిషనర్ గారి దగ్గర పిలిచి మాట్లాడి ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఎవరు మాతో రాత్రి పగలు పనిచేశారో, రాత్రి పగలు ఫారూక్ గారిని ఖచ్చితంగా ఎమ్మెల్యే గెలిపించుకోవాలా, చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ ముఖ్యమంత్రి గెలిపించుకోవాలని ప్రతి కార్యకర్తని ప్రతి నాయకుడిని పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, అట్లానే నేను ఒకటే అంటున్నాను, ఇక్కడ అన్న ఇది ఓన్లీ వార్డ్ ఇన్ఛార్జెస్ వాళ్ళది మీటింగ్, మీది ఏమైనా సమస్య ఉంటే మనం అక్కడ మాట్లాడుకుందాం. ఏందన్నా ఇలా సభాముఖంగా వెంకట కానీ వెంకట కానీ అందరికీ ప్రతి ఒక్కరికి జాకిర్ అన్న కానీ, అమాన్ అన్న కానీ, ఖలీల్ అన్న కానీ, ఇక్కడ ఈ మా నాన్నతో దాదాపు నలభై సంవత్సరాలు వీళ్ళంతా మా నాన్నతో పాటు ఉన్నారు. గౌడన్న కానీ, మన మిసాల జాకిర్ కానీ అటు ఇటు వెళ్ళాడు కానీ మళ్ళీ మా దగ్గర వచ్చేసాడు మిసాల జాకిర్. మీకు ప్రత్యేక ధన్యవాదాలు నేను మన వీర వీర శివారెడ్డి అన్న వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే ఆ వయసులో నేను చూశాను, ఆ వయసులో అంత అంతా నడిపినారు, కాళ్ళకి నొప్పి అన్నా కానీ పార్టీ కోసం లేదు, ఖచ్చితంగా ఫరూక్ గారు గెలవాలని ఆ వయసులో కూడా కాళ్ళకి నొప్పి ఉంది కూడా మాతో పాటు ప్రచారం చేశారు. ఇంకా మీలాంటి మా ఫ్యామిలీ మెంబర్స్ రసూల్ అన్న కానీ, దిలాన్ అన్న కానీ, ఏమి మన మిసాల సుబ్బన్న కానీ, మన రామయ్య గారు కానీ, మన అన్న బుజ్జన్న కానీ, పాపం బుజ్జన్నకి ఒకసారి కాల్లో దెబ్బ తగులుతుంది, ఒకసారి చేతిలో తగులుతుంది. కానీ ఆయన లెక్క నేను అనుకుంటున్నా మంచి కార్యకర్తని ఎక్కడ చూడలేదు. ఒక్కడే కార్యకర్త ఒక్కడే తిరుగుతాడు కానీ వన్ ఆఫ్ the best కార్యకర్త మన వైసీ వైఎస్ఆర్ నగర్లో చాలా మంది గురువులు ఉన్నారు. శివనాగిరెడ్డి గారు కానీ, మన సూర్య అన్న కానీ, బుగ్గారాముడు కానీ, బుగ్గారాముడు కూడా ఇటు కానీ ఒక మంచి నాతో పాటు ముందు నుంచి ఉన్నాడు. మన నాకు మంచి ఒక మనం లేదన్నా కలిసి చేసుకోవాలని చెప్పినాడు. అందరికీ పేరు పేరున మన నాగేశ్వరరావు కానీ, జగదీష్ కానీ, ఇంకా గోవిందన్న కానీ, గోవిందన్న అంటే మా ఇల్లు పక్కనే ఉంటాడు కానీ, మన అన్వర్ భాయ్ కానీ, మన హుసేనా, అందరూ ఎవరు మన సూరి అన్న కానీ చాలా మంది, ఇంకా అఫ్జల్ అఫ్జల్ అయితే మాకు ఇంకా ఫ్రెండ్ అఫ్జల్, అన్వర్, సైలాబు, ఇంకా అందరు వాళ్ళకి చెప్పుకోకూడదు. మారుతి కానీ, మారుతి మళ్ళీ నువ్వు మళ్ళీ పార్టీ మారకూడదు మారుతి, మళ్ళీ మనం పార్టీ కోసం పని చేయాలా. ఈసారి ఖచ్చితంగా మనం కౌన్సిలర్ సీట్లు అన్ని వాళ్ళు మనమే గెలవాలన్నా, అది మన టార్గెట్ పెట్టుకోవాలా. ఎందుకంటే మనకి ఇంకా ఎయిటీన్ మంత్స్ టైం ఉంది. దానికోసం మనకు నేను సర్దార్ని చూశాను, రాత్రి ఎట్లా సలీం నగర్ లో ఎట్లా డ్రైనేజ్ కాలువ ఉంటే మళ్ళీ నెక్స్ట్ డే ఎట్లా చేశారు చూశాను. అట్లా నేను ఏమంటానన్నా, ఏదన్నా సమస్య కానీ నాకు ఫోన్ చేయండి అన్న, నా ఫోన్ అయితే ఎప్పుడు ఆఫ్ ఉండదు, ఖచ్చితంగా నా ఆనే ఉంటుంది. ఖచ్చితంగా ఇంకొకటి చెప్తానన్నా, ఏదన్నా మా నాన్న చేయకపోతే కూడా నేను ఎదిరించన్నా మీ పని చేస్తానని చెప్తున్నాను. ఏది ఆ మాట అయితే చెప్తాను. ఎందుకంటే అక్కడ మా వాళ్ళు ఉన్నారు, కొంతమంది లేదు లేదు అంటారు. ఖచ్చితంగా అది మా వాళ్ళు, నేను మీకు కష్టపడింది నేను చూశాను, దానికోసం నేను మీకోసం పనిచేస్తానన్న. ఆ ఒక్కటే మాట అంటున్నాను దానికోసం అన్న. ఇంకొకటి ఆ సిఆర్పి మీ దగ్గర అన్ని దగ్గర ఉన్నాయన్న, దానికోసం మీరందరూ మీరు ఈ పేరు పేర్లు ఇవ్వండి, దానికోసం కూడా ఏం గొడవ పడకండి. మీరందరూ ఇష్టం ఉంటేనే ఖాజా హుసేన్ గారు కానీ, మన మద్దయ్య మద్దయ్య గారు ఎక్కడున్నారు, మద్దయ్య గారు కానీ చాలా కష్టపడ్డారు. ఎందుకంటే నాకు వీళ్ళ మనకు ఒకటి దూరం చేసుకోకండి ఎవరికి అన్నా కానీ. మరి ఒకటి అంటున్నాను, సిక్స్టీన్ సెవెంటీన్ మంత్స్ ఉంది, ఎవరు కష్టపడి ఎవరు బాగా చేస్తారో ఖచ్చితంగా వాళ్ళకి ఎట్లన్నా పార్టీ గుర్తిస్తుంది. మనం కూడా ఖచ్చితంగా వాళ్ళతో, ఎందుకంటే మీరంతా నాకు మనకు చేశారు, మనం అంతా కలిసి గెలిచినాం. ఇది ఇది ఒక్క విజయం ఫారూక్ అన్న విజయం కాదు, ఇది అంతా మన విజయం. దానికోసం ఇది మన నంద్యాల మన బాధ్యత, నా నంద్యాల కాదు, ఇది మన నంద్యాల మన బాధ్యత. ఏమన్నా జై హింద్, జై తెలుగుదేశం. అప్పుడే మీ పని చేస్తాను. ఎందుకంటే నాకు ఎలక్షన్ లో ఎవరు చేశారో నాకు గుర్తుంది. దేనికోసం ఎవరు కొత్త వాళ్ళని ఇక్కడ ఎంకరేజ్ చేసేదే ప్రసక్తే లేదు. వైసీపీ నాయకులు ఎవరు ఎవరు ఇప్పుడు చాలా మంది నాకు అంటున్నారు, ఇప్పుడు చాలా మంది కౌన్సిలర్ కూడా అడుగుతున్నారు వస్తానని. కానీ నేను ఒకటేనా, నువ్వు వస్తే కూడా నాకు ఇది లేదు, కానీ మాకు ఎంతసేపు మా కార్యకర్తలు మా ఎవరంటే మా ఇన్ఛార్జ్లే నాకు ముఖ్యం. మీరు వస్తే కూడా నాకు ఇది లేదు, అదే అధిష్టానం నిర్ణయం, ఫారూక్ గారి నిర్ణయం అంతే తప్ప నాకైతే మా వాళ్ళు ఎవరు గట్టిగా నిలబడారో, ఎవరు కష్టపడ్డారో పార్టీ కోసం, ఎవరు నా ఎవరు ఆ రోజు మా కోసం లేదు ఫారూక్ గారి గెలవాలని ఆ లక్ష్యంతో ముందుకు వెళ్ళాలి, వాళ్ళే నాకు ఇంపార్టెంట్, వేరే వాళ్ళు ఇంపార్టెంట్ నేను అదే విధంగా నేను ముందుకు వెళ్తున్నా. దానికోసం దయచేసి మళ్ళీ మళ్ళీ అంటున్నాను, ఎవ్వరు నా దగ్గర వస్తే కూడా వితౌట్ వార్డ్ ఇన్ఛార్జ్ కానీ ఈ మనిషి నీకు తెలిస్తే తెలుస్తా అని చెప్పిస్తేనే నేను పని చేస్తా. లేదు ఈయన నాకు తెలియదంటే నేను పని చేయను. మళ్ళీ అంటున్నాను, మీరు డైరెక్ట్ వచ్చేస్తే కూడా నాకు సంబంధం లేదు మళ్ళీ అంటున్నాను. ఎందుకంటే రేపు మీకు వాళ్ళ అవసరం ఉంటుంది. రేపు ఎందుకంటే మనం పని చేస్తే మళ్ళీ నాకు తెలియదు, నాతో పని చేయించుకున్నారని మళ్ళీ మీరు నాకు అడుగుతారు. దానికోసం దయచేసి నేను ఒకటే అంటున్నాను, ఎవరన్నా why YCP నాయకులు వస్తే కూడా మీరు ఒకటే అంటున్నాను, దయచేసి మీకు ఏమన్నా పని ఉంటే కూడా మా ఇన్ఛార్జ్ త్రూనే రావాలి. నా దగ్గర డైరెక్ట్ వస్తే కూడా, నా నా దగ్గర కూడా డైరెక్ట్ వస్తే కూడా, ఎవరినో బంధువుల్ని పట్టుకొని లేకపోతే చుట్టాలని పట్టుకొని వస్తే కూడా మేము పని చేయము. అది మాత్రం ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా మాకు చాలా, ఇప్పుడు చాలా మంది ఉన్నారు, ప- పని చేసే వాళ్ళు ఎక్కడ ఉన్నారు కానీ పని చేసే వాళ్ళు ముందు ఉన్నారు, మీరు చూస్తున్నారు. అది సహజమే, అది అంతా రాజకీయాల్లో అదంతా ఇది, ఆ? అదే చేయని వాళ్ళు ముందు ఉన్నారు, చేసే వాళ్ళు ఎక్కడో వెనకాల ఉన్నారు. దానికోసం అదంతా సహజమే. దానికోసం మనమంతా ఒకటే, పార్టీని మనం బలోపేతం చేసుకోవాలి ఖచ్చితంగా. మళ్ళీ మళ్ళీ అంటున్నాను, forty two wards forty two wards మనం గెలవాలి. ఏంది అదే లక్ష్యం కల్లా ముందుకు వెళ్తాయి. అది వెళ్ళాలంటే మనం ప్రతి వార్డులో ప్రతి రోజు కూర్చోవాలి, ప్రతి వార్డుని ప్రతి సమస్య చేసుకోవాలి. ఏమన్నా కాకపోతే కూడా రండి, నేను చేస్తాను. నాన్నగారు కూడా ఖచ్చితంగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏదన్నా కానీ నేను ఖచ్చితంగా చేస్తానని చెప్తాను. నా ఫోన్ ఎప్పుడు ఆఫ్ ఉండదు. ఎప్పుడు ఒకవేళ కా నేను మిస్ చేస్తే కూడా మళ్ళీ నేను కాల్ బ్యాక్ చేసి అడుగుతాను. ఏమి ఏమన్నా.